Tummada Maisamma తల్లి దేవాలయం. ఈ దేవాలయం నల్గొండ జిల్లాలోని నిడమనూరు మండలం ఇండ్లకోటయ్యగూడ దగ్గర ఉంటుంది. హైదరాబాద్ నుంచి మిర్యాలగూడ వెళ్ళే హైవేలో ముకుందపురం నుంచి లెఫ్ట్ సైడ్గా కెనాల్ ఎమ్మటి వెళ్తే ఈ అమ్మవారి దేవాలయం వస్తుంది. ఎన్నో సంవత్సరాల నుంచి భక్తులకు కోరికలు నెరవేరుస్తున్న అమ్మవారు. ఈ అమ్మవారికి ముందల వేప చెట్టు ఉంటుంది. చాలా సంవత్సరాల క్రితం వెలిసిన వేప చెట్టు ఇది. ఈ వేప చెట్టుకు భక్తుల యొక్క ముడుపులు కడతా ఉంటారు. ఈ ముడుపులు అనేవి వాళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత ముడుపులు ఇప్పి అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. ఈ వేప చెట్టు చాలా సంవత్సరాలది, చాలా పెద్ద వృక్షం ఇది. చూస్తున్నారు కదా, మొత్తం ఎన్ని ఎన్ని ముడుపులు ఉన్నాయి, కొన్ని వందల వేల ముడుపులు ఉన్నాయి ఇక్కడ. సో అమ్మవారి ఆలయం ఇది. అమ్మవారి ఆలయం ముందు పోతరాజు ఉంటుండు. సో ఈ పోతరాజును ఒకసారి చూద్దాం. ఈయన పోతరాజు అమ్మవారి ఆలయానికి ఎదురుగా ఉంటారు. అమ్మవారి గుళ్ళోకి వెళ్తున్నాం. అమ్మవారి దివ్యమంగళ స్వరూపం ఇప్పుడు మనకు క్లియర్గా కనపడుతుంది. మిర్యాలగూడ, నిడమనూరు, త్రిపురారం ఈ చుట్టుపక్కల ప్రజలందరూ ఈ అమ్మవారిని చాలా ఘనంగా పూజిస్తారు. మొట్టమొదటిగా ఈ పక్కన పడుతున్న దగ్గర అమ్మవారు వెలిశారు. ఇక్కడ అమ్మవారు వెలిశారు మొట్టమొదటిసారిగా. సో గుడి వెనకకు జరపడం వల్ల ఈ అమ్మవారు ఇక్కడ ఉంచి వెనకకు అమ్మవారిని మళ్ళీ ప్రతిష్ఠ చేసి పెట్టారు. ముడుపులు చూడండి, చాలా ముడుపులు ఉన్నాయి ఇక్కడ. పిల్లలు కాని వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, పిల్లల కోసము, సో పెళ్ళిళ్ళు కావాలని రకరకాల ముడుపులు కడతా ఉంటారు. ఈ అమ్మవారిని ఎవరు మొక్కినా వాళ్ళ కోరికలు కంపల్సరీ నెరవేరుతాయని అందరికీ ఆనవాయితీ. పక్కనే ఎల్లమ్మ తల్లి దేవాలయం ఉంది. ఇంకో ఎల్లమ్మ తల్లి గుడిది.
ఎల్లమ్మ తల్లి అమ్మవారు రూపం మనకి ఇప్పుడు క్లియర్గా కనపడుతుంది. ముందర నాగపడగ, పెద్దది నాగపడగ ఉంది. ఎల్లమ్మ గుడి వెనకనే ఆర్టిఫిషియల్గా తయారు చేసిన పుట్టలు, నాగుపడగ చాలా అందంగా తయారు చేశారు ఈ పుట్టని. ఆర్టిఫిషియల్ పుట్ట అయినప్పుడు కూడా చూడటానికి పాములు నిజమైన పుట్టలాగానే కనపడుతుంది. అమ్మవారి చుట్టుపక్కల టెంపుల్లో మంచి విశాలంగా చుట్టూ ప్రదక్షిణ చేయడానికి కూడా నీట్గా మంచిగా ఉంది. ఇక్కడ వాహన పూజలు కూడా చేస్తారంట.